Welcome to Agmarks. ప్రస్తుతం వ్యవసాయం చేయటం రైతులకు ఎంతో కష్టంగా మారింది. ముఖ్యంగా కార్మికుల కొరత మరియు పెరుగుతున్న వ్యవసాయ ఖర్చుల కారణంగా రైతులు శారీరకంగా, ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. భూమిని దున్నటం, కలుపు తీయటం, మందులను పిచికారీ చేయటం, ఎరువులు వేయటం, పంట కోత వంటి పనులు చాలా శ్రమతో కూడుకున్నవి. ఉదాహరణకు ఒక ఎకరా భూమిలో కలుపు తీయటానికి 7 నుంచి 8 మంది కూలీల అవసరం ఉంది. దాదాపు 1000 నుంచి 1500 వరకు ఖర్చు అవుతుంది. మందుల పిచికారీకి 500 నుంచి 1000 రూపాయలు, పంట కోతకు 2000 నుంచి 3000 రూపాయల వరకు ఖర్చు అవుతోంది. ఇవి రోజురోజుకి పెరుగుతున్నప్పటికీ అవసరమైన సమయంలో కూలీలు దొరకకపోవటం అన్నది పెద్ద సమస్యగా మారింది. దీనివల్ల వ్యవసాయ పనులు సరైన సమయంలో జరగకపోవటం వల్ల పంట పెరుగుదలపై తీవ్ర ప్రభావం పడి దిగుబడి తగ్గిపోతుంది. ఈ పరిస్థితుల్లో రైతుల శ్రమను తగ్గించి వ్యవసాయాన్ని సులభతరం చేయటానికి ఫార్మ్ రోబో అనే ఆటోమేటిక్ వ్యవసాయ యంత్రాన్ని అభివృద్ధి చేశారు. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఫార్మ్ రోబో యొక్క పని విధానం, ఉపయోగాలు మరియు పరిమితుల గురించి తెలుసుకుందాం. చిన్న మరియు మధ్యస్థ రైతుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని farm robo technologies private limited అనే సంస్థ ఫార్మ్ రోబో అనే ఆటోమేటిక్ వ్యవసాయ యంత్రాన్ని అభివృద్ధి చేశారు. ఇది పూర్తిగా బ్యాటరీ సహాయంతో పనిచేస్తూ ఒకసారి ఛార్జ్ చేస్తే సుమారు 4 నుంచి 5 గంటల వరకు పనిచేస్తుంది. ఇక మళ్ళీ రీఛార్జ్ కావటానికి 2.5 నుంచి 3 గంటల సమయం పడుతుంది. ఈ రోబో 1.22 మీటర్ల పొడవు, 0.61 మీటర్ల వెడల్పు, 0.76 మీటర్ల ఎత్తుతో సుమారు 250 కిలోల బరువు ఉంటుంది. ఇందులో RTK enabled CPS మరియు AI ఆధారిత కెమెరా వ్యవస్థ అమర్చబడి ఉండటం వల్ల ఇది ఆటోమేటిక్గా పొలంలో ఎక్కడికి వెళ్లాలో చాలా ఖచ్చితంగా గుర్తించగలదు. అలాగే అవసరమైతే దీన్ని రిమోట్ కంట్రోల్ ద్వారా రైతులు చేతితో కూడా ఆపరేట్ చేయవచ్చు. ఇది గంటకు సుమారు 0.4 హెక్టార్ల వరకు వ్యవసాయ పనులను చేయగల సామర్థ్యం కలిగి ఉండి rotary tiller, cultivator, HTP sprayer, mulcher వంటివి అటాచ్ చేయడానికి వీలుగా ఉంటుంది. దీని బేసిక్ మోడల్ ధర సుమారు 10 లక్షల వరకు ఉండగా rotary tiller, cultivator, HTP sprayer వంటి ధరలు అదనంగా ఉంటాయి. ఇది రైతులకు అనేక విధాలుగా ఉపయోగపడుతూ వ్యవసాయ రంగాన్ని ఆధునీకరించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ముఖ్యంగా ఇది కార్మికులపై ఆధారపడటాన్ని తగ్గించటమే కాక రైతుల శ్రమను తగ్గిస్తూ వ్యవసాయ పనులను వేగంగా, తక్కువ ఖర్చుతో పూర్తి చేయగలదు. అంతేకాక ఇది విద్యుత్ సహాయంతో పనిచేస్తుంది కాబట్టి ఇంధన ఖర్చులు కూడా ఉండవు. అలాగే కాలుష్యం లేకుండా, పర్యావరణానికి హాని కలగకుండా వ్యవసాయం చేయటానికి అనుకూలంగా ఉంటుంది. ఒకే సమయంలో ఒకటి కంటే ఎక్కువ వ్యవసాయ పనులను నిర్వహించగల సామర్థ్యం కలిగి ఉంటుంది. దీని ద్వారా కలుపు తీయటం, మందుల పిచికారీ, రవాణా, మల్చింగ్, పంట కోత వంటి పనులను సమర్థవంతంగా చేయవచ్చు. దీనికి సుమారు 250 కిలోల వరకు బరువు మోయగల సామర్థ్యం ఉండటంతో చిన్న తరహా ట్రాన్స్పోర్టేషన్ పనులకు కూడా రైతులు దీన్ని ఉపయోగించవచ్చు. ఇక మందుల పిచికారీ కోసం ఇందులో సుమారు 80 లీటర్ల సామర్థ్యం గల స్ప్రేయింగ్ ట్యాంక్ అమర్చబడి ఉండటం వలన పొలాల్లో మందులను సమానంగా, సమర్థవంతంగా పిచికారీ చేయటం సాధ్యమవుతుంది. అంతేకాకుండా దీనిలో పవర్ఫుల్ హెడ్లైట్లు మరియు ఖచ్చితమైన నావిగేషన్ సిస్టమ్ అమర్చబడి ఉండటం వల్ల ఇది రాత్రి వేళల్లో కూడా సమర్థవంతంగా పనిచేయగలదు. దీనివల్ల ఇన్ని లాభాలు ఉన్నప్పటికీ కొన్ని పరిమితులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఇది బ్యాటరీ సహాయంతో పనిచేస్తుంది కాబట్టి ఎక్కువసేపు పనిచేయాలంటే మధ్యలో ఛార్జ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దీని ధర కొంచెం ఎక్కువగా ఉండటంతో చిన్న రైతులు దీన్ని వెంటనే కొనటం కొంత కష్టంగా మారుతుంది. దీన్ని మొదట్లో ఉపయోగించడానికి కష్టంగా ఉన్నా కొంచెం శిక్షణతో ఈ రోబోను సులభంగా ఆపరేట్ చేయవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, చిన్న మరియు మధ్యస్థ రైతుల అవసరాలను దృష్టిలో ఉంచుకొని farm robo technologies private limited అనే సంస్థ ఫార్మ్ రోబో అనే ఆటోమేటిక్ వ్యవసాయ యంత్రాన్ని అభివృద్ధి చేశారు. ఇది పూర్తిగా బ్యాటరీ సహాయంతో పనిచేస్తూ ఒకసారి ఛార్జ్ చేస్తే సుమారు 4 నుండి 5 గంటల వరకు పనిచేస్తుంది. మళ్ళీ రీఛార్జ్ కావటానికి 2.5 నుండి 3 గంటల సమయం పడుతుంది. ఇందులో RTK enabled GPS మరియు AI ఆధారిత కెమెరా వ్యవస్థ అమర్చబడి ఉండటం వల్ల ఇది ఆటోమేటిక్గా పొలంలో ఎక్కడికి వెళ్లాలో చాలా ఖచ్చితంగా గుర్తించగలదు. ఈ రోబోకు rotary tiller, cultivator, HTP sprayer వంటి మల్చర్ ట్రాలీ, తక్కువ పొడవు కలిగిన హార్వెస్టింగ్ బ్లేడ్ లాంటి అనేక పరికరాలను అటాచ్ చేసుకోవచ్చు. ఇది గంటకు సుమారు 0.4 హెక్టార్ల వరకు వ్యవసాయ పనులను చేయగల సామర్థ్యం కలిగి ఉంటుంది. దీని బేసిక్ మోడల్ ధర సుమారు 10 లక్షల వరకు ఉంటుంది. ఇది కార్మికులపై ఆధారపడటాన్ని తగ్గించడమే కాక రైతుల శ్రమను తగ్గిస్తూ వ్యవసాయ పనులను వేగంగా, తక్కువ ఖర్చుతో పూర్తి చేయగలదు. దీని ద్వారా కలుపు తీయటం, మందుల పిచికారీ, రవాణా, మల్చింగ్, పంట కోత వంటి పనులను సమర్థవంతంగా చేయవచ్చు. ఇందులో సుమారు 80 లీటర్ల సామర్థ్యం గల స్ప్రేయింగ్ ట్యాంక్ అమర్చబడి ఉండటం వలన పొలాల్లో మందులను సమానంగా, సమర్థవంతంగా పిచికారీ చేయటం సాధ్యమవుతుంది. దీన్ని మొదట్లో ఉపయోగించడానికి కష్టంగా ఉన్నప్పటికీ కొంచెం శిక్షణతో ఈ రోబోను సులభంగా ఆపరేట్ చేయవచ్చు.